తారీఖున జరిగింది సార్ అది. సెంటర్లో ఇది. సెంటర్లో ఆటో కోసం వెయిట్ చేస్తుంటే రాలేదు. మేము రెండు టీములు పెట్టాం సార్. టెక్నికల్ చూసాం. ఇప్పుడు మనం ట్రేస్ అయ్యాం సార్. ఈరోజు ఉదయం ఇక్కడ పట్టుకున్నాం సార్. ఈరోజు ఉదయం క్యాచ్ చేసాం. కంకిపాడు శివారు ఈరోజు ఉదయం.
తేదీన సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో కంకిపాడు గ్రామంలో కంకిపాడు బస్టాండ్కి సమీపంలోని SBI ATM వద్ద ఒక మహిళ, పెద్దామె, ఆమె ఆటో కోసం వేచి చూస్తూ ఉండగా ఇంతలో ఒక గుర్తు తెలియని వ్యక్తి యాక్టివా బండి మీద వచ్చి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారపు గొలుసును దొంగిలించడం జరుగుతుంది. ఆ వెంటనే ఆమె కంకిపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చిన పిదప మరి మన కృష్ణా జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు గన్నవరం డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో 2 టీముల కింద ఏర్పాటు చేసి ఎవరైతే ఈ గొలుసు దొంగిలించారో వారి కోసం వెతకటం ప్రారంభించి ఈరోజు ఉదయం కంకిపాడు శివారులోని శివాలయం వద్ద వారిని, ఆ ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని వద్ద నుంచి నేరానికి ఉపయోగించినటువంటి ఆ యాక్టివా వాహనం, సెల్ ఫోను మరియు ఏదైతే ఆ గొలుసు యొక్క ముక్క కూడా స్వాధీనం చేసుకోవటం జరిగింది. అయితే ఈ ముద్దాయి అసలు పేరు నిమ్మకూరి రమేష్ అలియాస్ రాము అంటారు. ఇతని సొంత ఊరు మంటాడ గ్రామం. ప్రస్తుతం పోరంకిలోని ప్రభునగర్లో ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్గా చేస్తూ భార్యతో విభేదాలు వచ్చి భార్య వెళ్ళిపోయింది. దాన్ని ఆసరాగా చేసుకుని ఇతను చెడు వ్యసనాలకు లోనయ్యి బాగా మందుకు బానిసయ్యి ఏదో రకంగా అడ్డదారుల్లో డబ్బులు సంపాదించేటటువంటి ఆశతో ఈ నేరానికి పాల్పడటం జరిగింది. ఇదే ఇప్పుడు మొదటిసారిగా ఈ నేరం చేయటం జరిగింది. దీన్ని ఇంకా వేరే ఇంకా నేరాలు చేయకుండా ఉండేందుకు మరి కంకిపాడు పోలీసు వారు చెక్ పెట్టి వితిన్ 10 డేస్లో ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కంకిపాడు ఎస్ఐ సందీపు, అతని యొక్క వీళ్ళు క్రైమ్ సిబ్బంది కలిసి ఈరోజు అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి చోరీ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిపై కృష్ణా జిల్లా ఎస్పీ గారు వీరిని అభినందించడం జరిగింది.